ఈ అష్టాక్షరి మహామంత్రానికి ఓంకారము నమఃపదం బై డిఫాల్ట్ సహజంగానే దానిలో అంతర్భాగమై ఉన్నది. అలా ఓం నమఃపదం నారాయణాయ పదం ఈ మూడు కలిస్తే మూడు పదాలలో ఎనిమిది అక్షరాలలో ఉంది అష్టాక్షరి మహామంత్రం. ఈ మంత్రాన్ని ఆచార్యులు ఉపదేశం చేస్తారు. మంత్రం ద్వారానే పరమాత్మను మనం పొందుతాం. మంత్రము యందు, దాని యందు చెప్పబడే దేవత యందు, మంత్రం ఇచ్చే గురువు యందు సమానమైన ప్రేమ కలిగినటువంటి వారే ఆ మంత్రాన్ని పొందడానికి అర్హులవుతారు. అలాంటి అర్హులైన వాళ్లకు అష్టాక్షరి మహామంత్రాన్ని ఆచార్యులు ఉపదేశం చేస్తారు. అష్టాక్షరి మహామంత్రం ఏం చెబుతోంది అంటే ఈ జీవి యొక్క స్వస్వరూపాన్ని గురించి చెప్తోంది. ఎవరు నేను, ఎవరికి చెందినవాడిని, ఏం చేయాలి తెలియాలి కదా. అందుకోసం స్వస్వరూప జ్ఞానాన్ని చెప్పేది అష్టాక్షరి మహామంత్రం. నా స్వరూపం ఏమిటో తెలిసాక నేను పొందే ఫలం ఏమిటి చెప్పేటువంటిది ద్వయమంత్రం. అది పొందడానికి నేను చేయాల్సిన పని ఏమిటి చెప్పేటువంటి చరమశ్లోకం. ఇలా ఈ మూడు మంత్ర రహస్యాలను ఆచార్యులు ఉపదేశం చేస్తారు. అందులో ఈ అష్టాక్షరి మహామంత్రం బదరిలో నారాయణ ఋషి చేత నరుడికి తద్వారా లోకానికి అనుగ్రహింపబడింది. అలాంటి అష్టాక్షరి మహామంత్ర ప్రదాత అయినటువంటి నారాయణ ఋషి అవతరించిన విశేష దివసం ఈరోజు. ఇది సకల వేదానికి బీజభూతమైనది, సకల మంత్రాలకు మూలమైనది కనుక దీనికి మూల మంత్రం అని పేరు. మరి మంత్రోపదేశం చేయాలంటే గురువు ఎలా ఉండాలో, శిష్యుడు ఎలా ఉండాలో, దాన్ని పొందేటువంటి అర్హత శిష్యుడికి ఉండాలి, చెప్పేటువంటి యోగ్యత గురువుకు ఉండాలి. మరి అలాంటి గురువులు శిష్యులు లోకంలో దుర్లభం కదా. అలాంటి వాళ్లకు తామే నేర్పుతూ భగవంతుడే గురువయ్యాడు, భగవంతుడే శిష్యుడయ్యాడు, భగవంతుడే నరుడయ్యాడు, భగవంతుడే గురువు అయ్యాడు, ఆయన నారాయణుడయ్యారు. ఇలా నరనారాయణ రూపుడే అవతరించి అష్టాక్షరి మహామంత్రాన్ని లోకానికి ఉపదేశం చేశారు. ఆ నరనారాయణులే తర్వాత కృష్ణార్జునులు అయ్యారు కదా. అలాంటి సాక్షాత్తు పరమాత్మే నారాయణుడే అనుగ్రహించాడు అష్టాక్షరి మహామంత్రాన్ని. ఆ నారాయణ ఋషి దగ్గరికి వెళ్ళే నారద భగవానుడు జ్ఞానాన్ని పొంది అది వాల్మీకి వేదవ్యాస భగవానులకు వాళ్ళు ఉపదేశం చేసి తద్వారా లోకానికి రామాయణాన్ని, భారత భాగవతాలను ప్రకాశింపజేశారు. అంటే అన్నిటికీ మూలం ఆ నారాయణ ఋషి. అలాంటి మహానుభావుడు అవతరించిన రోజు ఈరోజు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతని మహాభారతాన్ని వినేటప్పుడు మహాత్ములు కొందరు నమస్కరించమన్నారు. అందులో నరనారాయణ ఋషులు ఉన్నారు. అంతటి పుణ్యమూర్తులు అవతరించిన రోజు ఈరోజు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఐదు, చేతికి ఐదు వేళ్ళు ఉన్నట్టుగా వాటిని అర్ధపంచక జ్ఞానం అంటారు. పొందే నేనెవరు, పొందవలసిందేమిటి, పొందే మార్గం ఏమిటి, పొందడానికి అడ్డేమిటి, పొందితే ఫలం ఏమిటి. దీన్ని సకల వేదాలు చెబుతున్నాయి, ఇతిహాస పురాణాలని వేద వేదాంత పారగులైన మహాత్ములు చెబుతున్న విషయాలు ఇవే. వీటిలో ఈ అష్టాక్షరి మహామంత్రం స్వస్వరూప జ్ఞానాన్ని తెలియజేస్తే, ఫలస్వరూపాన్ని చెప్పేటువంటిది ద్వయమంత్రమైతే, ఉపాయ స్వరూపాన్ని చెప్పేటువంటిది చరమ శ్లోకం. ఈ మూడు మంత్రాలను కూడా గురువు ద్వారా మనం పొందాలి. దాన్నే సమాశ్రయణం అంటారు.